జై బీసీ, జై బీసీ, బీసీ కుల ఐక్యత, బీసీ కుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీ కుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోని హైకోర్టు స్టే విధించిన నేపథ్యంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకి నమస్కారాలు తెలియజేస్తూ, మేము ప్రభుత్వాన్ని ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఒక కుట్రపూరితమైన మోసం చేసి బీసీలు అమాయకులు ఓటు బ్యాంకుగా మాత్రమే మీరు చూసి, అమాయకులైన బీసీలను ఓటు బ్యాంకుగా మాత్రమే చూసి మీరు ఈరోజు గద్దెనెక్కి మమ్మల్ని ఒక పావులా వాడుకొని వదిలేస్తున్న సందర్భంలో ఈరోజు మేము హెచ్చరిస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. రాబోయే రోజులలో మా బీసీ సంఘాల రాష్ట్ర నాయకులు ఇచ్చే ఆదేశాల మేరకు ఎలాంటి నిరసనలు చేపట్టాలి, ఎలాంటి కార్యక్రమాలు చేయాలో వాళ్ళ గైడ్లైన్స్లో మేము ముందుకెళ్తాం, ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం. మాకు రావాల్సిన 42% రిజర్వేషన్ ఖచ్చితంగా ఆమోదించుకుంటాం, సాధించుకుంటాం. దానికోసం ఎలాంటి కార్యక్రమాలు చేయడానికైనా మేము వెనకాడట్లేదు. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, అధికార పార్టీలో ఉన్న, అధికారాన్ని అనుభవిస్తున్న బీసీ నాయకులు ఎవరెవరు ఉన్నారో సిగ్గు తెచ్చుకొని దయచేసి బయటికి రండి. మీరు మా సోదరులే. మీరు రాకపోతే బీసీల నుండి మీరు వ్యతిరేకత ఎదురు చూడాల్సి వస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని వీధుల్లో తిరగనీయం, ప్రజల్లోకి రానీయం, మిమ్మల్ని అడ్డుకుంటాం. మేము అడుగడుగున మీరు చేసిన అక్రమాన్ని, మీరు చేసిన మా అన్యాయాన్ని ప్రజల్లో ఎండగడతాం. మీకు భవిష్యత్తులో పుట్టగతులు లేకుండా చేస్తాం. ఇది జరగకముందే మీరు పార్టీలో నుండి బయటికి రండి, ప్రజలతో బీసీలతో ఏకమై ఉద్యమాల్లో పాల్గొనండి, మీ ప్రభుత్వం మెడలు వంచండి. ఆ బాధ్యత మీ మీదనే ఉంది. ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, లేదంటే మిమ్మల్ని వీధుల్లో తిరగనీయం అని తెలియజేస్తూ, కాంగ్రెసే కాకుండా మిగతా పార్టీలో ఉన్న బీసీల నాయకులందరూ కూడా జెండాలు పక్కకు పెట్టి కేవలం బీసీల రావాల్సిన 42% రిజర్వేషన్ కోసం పోరాటం చేయడానికి మా అందరితో కలిసి మీరు కూడా వివిధ పార్టీలో ఉన్న నాయకులు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, రేవంత్ రెడ్డికి సిగ్గు శరం ఏమైనా ఉంటే నిన్న హైకోర్టు విధించిన స్టేకు బాధ్యతగా మీరు రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు ఏం చేసిర్రు? మీరు 42% మాకు ఇస్తామని చెప్పి ఒక అందమైన రంగుల ప్రపంచాన్ని చూపించి ఈరోజు గద్దెనెక్కి నీ రెడ్డితోనే అక్కడ పిటిషన్ వేయించి జీవో ఇచ్చింది ఒక రేవంత్ రెడ్డి, పిటిషన్ ఇచ్చింది ఒక మాధవరెడ్డి. మీరంతా ఎవరు? వాత పెట్టేది మేమే, వెన్న పూసేది మేమే అనే రకంగా మీ ప్రవర్తన కనబడతా ఉంది. ప్రతి బీసీ నాయకుడు, ప్రతి బీసీ బిడ్డ మీ అన్యాయాన్ని గమనిస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో మీకు కుక్క చావు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కుల సంఘాల నాయకులు, వివిధ గ్రూపుల సంబంధించినటువంటి అందరం కూడా సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి మన రాష్ట్ర ప్రభుత్వం అడగముందే అన్నం పెట్టినలాగా మరి ముందు అధికారంలోకి రావడానికి ఒక డిక్లరేషన్ ఏదైతే ఇచ్చినారో కామారెడ్డిలో, దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి స్థానిక సంస్థలలో రిజర్వేషన్ పెంచుదామని ముందుకు రావడం అయితే హర్షించదగ్గ విషయం. కానీ దాన్ని అమలు చేసే క్రమంలో చేసిన లోపాలు ఇంకా బీసీ ప్రజలను మాయమాటలు చెప్పి వాళ్ళనేదో ఇంకా పక్కదారిట పట్టిస్తే సిద్ధంగా లేరు. ఈరోజు బీసీలంతా కూడా జాగృతంలో ఉన్నారు. ప్రభుత్వ ప్రతి కదలికను పర్యవేక్షిస్తూ ఉన్నారు. మీరు చేసింది చాలా మోసపూరితమైన విధానము. ఇప్పటికైనా హెచ్చరిస్తున్నాము, మేము ఏదో ఇంకా దయా దాక్షిణ్యాలని చాపే పరిస్థితుల్లో లేము. బీసీలంతా కలిసి కట్టుకున్న ఒక్క బీసీలు కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం సమిష్టిగా ఉన్నాము. ఇందాక సోదరులు చెప్పినట్టు మీరు ఈబీసీ పేరు మీద ఉన్నత వర్గాలకు ఇచ్చిన 10% వాళ్ళ సామాజిక వర్గం అంతా లేకపోయినా ఎన్నడూ మేము వ్యతిరేకం చేయలేదు. ఎందుకంటే వాస్తవంగా పేదవారికి ఎవరికైనా రిజర్వేషన్ దక్కాలనే ఒక సద్భావనతోని దాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తే మీరు మాకు చేసే మోసము భరించరాని మోసం. ఇప్పటికైనా కేవలం ఏదో నిధులు వస్తలేవు స్థానిక సంస్థలు కాబట్టి హడావిడి అని నెపం చేస్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే అసలు మీకు ఇది దురాలోచన. ఎందుకంటే వీళ్ళందరూ మళ్ళీ పరిపాలనలోకి వస్తే అందరికీ వాటాలు, అందరికీ పర్సెంటేజ్లు పంపాలి కాబట్టి ఇది కుదరదు. కనుక అధికారాన్ని కేంద్రీకృతం చేసుకొని అధికారులను అడ్డం పెట్టుకుని పరిపాలన చేద్దామని ఒక కుతంత్రంతోనే మీరు ఈ యొక్క రాజకీయ ఆట ఆడారు. దీన్ని పసిగట్టిన బీసీలందరం కూడా రేపు రోడ్డు మీదకి వస్తున్నాము. మీ ప్రభుత్వాన్ని స్తంభించ చేస్తాము. మిమ్మల్ని వదిలే ప్రశ్నే లేదు. పార్టీలకు అతీతంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరం కలిసి మిమ్మల్ని ఒక ఆట ఆడేది ఉండేది త్వరలో మీరు చూస్తారు. ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని ప్రక్రియ ప్రారంభించండి. బీసీ నాయకులు ఎవరైతే అధికార పార్టీలు ఉన్నారో గతంలో తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే గల్లా ఎగిరేసుకొని బయటకు వచ్చిండో ఇప్పుడు కూడా రండి బీసీల కొరకు. అప్పుడే మీరు చిత్తశుద్ధి ఉన్నట్టు లెక్క. లేకపోతే మీరు కూడా దీనికి ఆగ్రహానికి గురి కావాల్సిందే. మీరు ఏ పార్టీలో ఉన్నారో చూడాల్సిన అవసరం మాకు లేదు. బీసీల ఐక్యత కొరకు పాటుపడుతుంటేనే మిమ్మల్ని గౌరవిస్తాం, లేకుంటే మీరు ఓసీల కింద లెక్కనని కూడా అధికార పార్టీ నాయకులను, బీసీ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం. రేపు సోదరుడు అనౌన్స్ చేసినట్టుగా ఈ 4-5 రోజులనే మరి కార్యక్రమం సంఘటన తీసుకుంటున్నాము. కార్యాచరణ రూపొందించుకొని సమిష్టి జనాన్ని రోడ్డు మీదకి తీసుకొస్తాము. మరి ఆగ్రహ జ్వాలలకు మీరు గురిగాక తప్పదని హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాము.